Hi friends, welcome back to our channel Veena vlogs. సమ్మర్లో వచ్చే ఫ్రూట్స్లో పనసకాయ ఒకటండి. ప్రతి సంవత్సరం మా అత్తగారి ఇంటికాడ నుంచి పనసకాయ వస్తుంది. ఈ సంవత్సరం మాత్రం తెలిసిన వాళ్ళు తీసుకొచ్చి ఇచ్చారు ముందుగానే. పనసకాయలు మార్నింగ్ లేచినప్పటికీ ఇల్లంతా గుమగుమలాడే వాసనతోనే నిండిపోయిందండి. అంటే కాయ బాగా ముగ్గిపోయినట్టు ఉంది. మేమేమో మా ఫ్రెండ్ మా పిల్లల్ని స్కూల్కి పంపించి స్టార్ట్ చేసాము పనసకాయ కట్ చేయడము. అయితే పనసకాయ కట్ చేసినప్పుడు ఎప్పుడు కూడా నూనె రాసుకోవాలండి. నూనె రాసిన చేతులకి అప్పుడు మనం పనసకాయని కట్ చేయాలి, లేకపోతే దాని జిగురంతా మన చేతులకి పట్టుకుని వదలదు. ఇదిగోండి, ఈ విధంగా మేము ఒలిచేస్తున్నాము. మా పిల్లలు స్కూల్ నుంచి వచ్చినప్పటికి రెడీ చేద్దామనేసి, చాలా ఇష్టం అనేసి. అయితే మా పెద్ద అబ్బాయికి అయితే చాలా ఇష్టం అండి. అన్నం కూడా తినడం మానేసి తొనలే తినేస్తాడు పొద్దున్నే సాయంత్రం వరకుని. పనసకాయ తొనలు అయితే చాలా టేస్ట్గా ఉన్నాయండి. పంచదార తొనల్లా ఉన్నాయి, కాకపోతే బాగా ముగ్గిపోయినాయి. అందుకని కొన్ని తిని కొన్ని అలా మిగిలిపోయినాయి. వాటిని ఏం చేయాలో అర్థం కాలేదు నాకు. వేస్ట్ చేయడం ఇష్టం లేక ఏదైనా రెసిపీ కింద ట్రై ట్రై చేద్దామని అనిపించింది. ఏదైనా కొత్తగా ట్రై చేస్తే బాగుంటుంది కదండి అనేసి అనిపించి నేను కేక్ ట్రై చేస్తున్నాను. ఇది కేక్కి మైదా, అలాగే కొద్దిగా ఇలాచి అండ్ ఈనో, ఈ మూడు కలిపి జల్లించుకోండి. అలాగే పాలు తీసుకుని ఒక కప్పు పాలు తీసుకుని పంచదార అన్నది మన టేస్ట్ని బట్టి వేసుకోండి. బాగా స్వీట్గా ఉన్నప్పుడు కొంచెం స్వీట్ తగ్గించుకుని వేసుకోవాలి. పనసతొనలు నేను మిక్సీ పట్టించుకున్నాను. మిక్సీ పట్టించుకున్న మిశ్రమాన్ని కూడా అందులో ఒక కప్పు వేసుకుంటున్నాను. బాగా ఈ విధంగా బాగా కలుపుకుందామండి. బాగా పంచదార అంతా బాగా కరగాలి కాబట్టి బాగా కలు కరిగే వరకు బాగా కలపండి. ఈ విధంగా బాగా కరిగిన తర్వాత జల్లించుకున్న మైదాన్ని మనము కొద్ది కొద్దిగా వేసుకుంటూ బాగా కలుపుకుందాము. బాగా కలుపుకొని కేక్కి ఎంత బాగా మిక్స్ చేసుకుంటే అంత బాగుంటుంది. కేక్కి బాగా మిక్స్ చేసుకోవాలండి, అప్పుడే కేక్ కూడా బాగా వస్తుంది. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్నాను. డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకున్నాను. అలాగే మనం బేకింగ్ బౌల్ని తీసుకుని దానికి బాగా ఆయిల్ పట్టిద్దామండి. ఆయిల్ బాగా రాసుకుని అలాగే మైదాతో డస్టింగ్ కూడా చేసేసుకోండి. కేక్ చేసుకునే ముందు ఎప్పుడు కూడా కుక్కర్ని టెన్ మినిట్స్ ఫ్రీ హీట్ చేసుకోవాలండి. ఆ తర్వాత మనము గ్యాస్ కట్టర్ తీసేసి విజిల్ తీసేసి దానిపైన చాపింగ్ కూడా చేసుకున్న వేసుకుందాము. ఇప్పుడు స్టాండ్ పెట్టేసుకుని విజిల్ తీసి కుక్కర్ థర్టీ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుందాము. ఆఫ్టర్ థర్టీ మినిట్స్ ఆఫ్టర్ ఇంకోండి కేక్ ఏంటి తా పనసతోనలతోటి కేక్ అని అంటున్నానని అనుకోకండి, నాకు వేస్ట్ చేయడం విధంగా ఏదో కొత్తగా తయారు చేశాను చేశాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూడండి కేకు మంచి షేప్ కూడా చాలా బాగా వచ్చింది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారు. అలాగే ఈ పాసం చూస్తే నాకు తాటిపొట్టు పాసం గుర్తుకొచ్చిందండి. అందుకని మిగతా ఉన్న తొనలు కూడా వేస్ట్ చేయకూడదు అనేసి ఇంకో ఎక్స్పెరిమెంట్ చేశాను. అది ఇంకోండి పనసతొనల పేస్టుని, బెల్లం తురుము, అది బెల్లముని తు కొబ్బరి తురుముని ఈ మూడు కలిపేసుకుని, అలాగే మనము ఇడ్లీ నూకుంటుంది కదండి, ఇడ్లీ రవ్వ, అది కూడా మిక్స్ చేసేసుకుని తాటొట్లు ఎలా వేసుకుంటామో అలాగే సేమ్ ప్రాసెస్ అండి. నూనె ఎక్కువ పడుతుంది, కొంచెం కొంచెం ఎక్కువసేపు నానబెట్టుకోవాలి. నూకేసిన తర్వాత ఈ విధంగా చేతితో అద్దేసుకుని దీన్ని కూడా నేను ట్రై చేశాను. ఇది వాసన అయితే తాటొట్టు వేసుకున్న వాసనే వచ్చింది, టేస్ట్ కూడా సేమ్ అదే టేస్ట్గా ఉంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.